మీడియా మిత్రులు నమస్కారం సరే కొండా సురేఖ గారి మాటలు గత వారం రోజులుగా చూస్తూ ఉన్నాం వారి మానసిక స్థితి విషయంలో అనుమానం వచ్చే విధంగా ఉన్నాయి ఆ మాటలన్నీ కూడా ఒక మంత్రిగా అటువంటి మాటలు మాట్లాడతారు అని చెప్పి ఎవరు కూడా ఊహించారు బహుశా అయితే ఆమెకు మంత్రి స్థాయి లేకుండా పెద్ద పదవి వచ్చిందని అనుకోవాలి లేదా ఆమె మానసిక స్థాయి విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఈ మొత్తం ఎపిసోడ్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అసలు కేటీఆర్ అనబడే నాయకుడు ఈ ఎపిసోడ్లో ఎక్కడ కూడా లేడు వాస్తవానికి కేటీఆర్ గారు బహుశా ఈ మూడు నాలుగు నెలల్లో ఎప్పుడు కూడా కొండ శ్రీరో గారి పేరు ఉచ్చరించినట్టు కూడా నేను ఇక్కడ వినలే ఆమె పేరు కూడా ఎన్నడూ ఉచ్చరించలేదు దాంట్లో మరి ఆర్మీద ఎందుకు మాట్లాడుతుందో చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది ప్రజలకు ఆశ్చర్యంగా ఉంది సోషల్ మీడియాలో ఏదో ఆకతాయిలు ఏదో పోస్ట్ పెట్టిండ్రు అని అంటే సోషల్ మీడియాలో ఆకతాయిలు పోస్ట్ పెట్టడం అనేది మనం సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత గత పది పన్నెండు సంవత్సరాలుగా చూస్తేనే ఉన్నాం ఆ రకంగా మా మీద కూడా ఎన్నో పెట్టారు మా నాయకులు కొన్నిటి మీద చర్యలు తీసుకోలే తీసుకున్నారు లేదా తీసుకోలేక తీసుకోలేదు అయినా మాకు అక్కడ లేకపోయినప్పటికి కూడా హరీష్ రావు గారు స్పందించిండు సరే అది కాదు అని చెప్పి అయిపోయింది మా పార్టీ నుంచి కానీ ఇది స్పష్టంగా కొండా సురేఖ గారిది కాదు ఇది వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి ఎందుకంటే ఇటువంటి భాష వాడటం ఈ రకంగా కుటుంబాన్ని నాశనం చేయడం అనే దుర్మార్గమైన పని తెలంగాణలో గతంలో ఎప్పుడూ లేదు కేవలం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడైన తర్వాత మాత్రమే ప్రారంభమైంది అంత ముందు ఇటువంటి పదజాలను ఇప్పుడు కూడా చూడలేదు మన అన్నాడు కూడా పక్క రాష్ట్రాల్లో జరుగుతుంటే కూడా మనం బాధపడే వాళ్ళం అని అట్లాంటివి జరగకుండా ఉండాల్సి ఉండే మొత్తం రాజకీయ నాయకత్వం యొక్క గౌరవం తగ్గించే పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు అని మనం భావించినాం కానీ వాళ్ళ అది తెలంగాణకి రావడం అనేది మన దురదృష్టం ఇది రాజకీయ నాయకులు అందరూ కూడా సిగ్గుచేటు ఇది ఒక్క అన్నవాళ్ళకే కాదు ఎందుకంటే తెలంగాణలో కూడా ఇదే సంస్కృతి వచ్చింది అని చెప్పి మిగతా రాష్ట్రాల ప్రజలు భావించే పరిస్థితి వచ్చింది నేను దాని గురించి వాళ్ళు బాధపడుతున్నా వాస్తవానికి ఆమె గురించి మాట్లాడడం అయితే అనవసరం ఉంది నాకైతే ఆమె ఇంకేదో పిచ్చి మాట మాట్లాడింది నిన్న రచ్చిపోయి ఇంకా ఏంది అసలు ఇది అంత కారణం రేవంత్ రెడ్డి స్పష్టంగా ఆమెల విషయంలో విఫలం చెందిండు దాంట్లో నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడం కొరకు రకరకాల డైవర్షన్ పార్టీ